కూడా చాలా పెరిగిపోయి పుట్టి తాలూకు ఖర్చు కూడా పెరిగిపోయేది. దీనికి మీరు ఆల్రెడీ బోల్డ్ అమౌంట్ పెట్టాలి కదండి దీని మీద.
మేము దేనికైనా ఏ బొమ్మ తగ్గట్టుకైనా దాని ప్రకారంగా హోల్సేల్ రేటుగా మేము ఇవ్వడానికి ఉన్నామండి.
అవునండి.
ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు కాదు, నేటికి 25 సంవత్సరాల నుంచి మా వ్యాపారం ఇదే. ఫస్ట్ 10 సంవత్సరాలు మట్టి బొమ్మలు చేసాం. తర్వాత ప్రోడక్ట్ కొద్దిగా పెంచడానికి కస్టమర్లు కొద్దిగా ఎక్కువ అవడం వల్ల మట్టి బొమ్మలు మేము అందించలేక ఈ ఫీల్డ్లోకి దిగామన్నమాట. ఈ ఫీల్డ్లోకి ఏంటంటే మనకి ఏ విధంగా ఇప్పుడు ఈ విగ్రహం చేసాం అనుకో, దీని దగ్గర పెట్టుబడి ఎంతో దాని దగ్గర 1000 2000 మేము లాభం కాసించి ఉన్న కస్టమర్కి అంతే, ఉన్న కస్టమర్కి మనకి ఇవ్వడానికి ఉన్నాం అన్నమాట బొమ్మలు.
ఒక విగ్రహం మీద మహా అయితే 1000 2000. వర్కర్స్ని పెట్టేసుకొని.
వర్కర్స్ పెట్టి మాది ఉమామహేశ్వర కంపెనీ మాది.
ఈ జీతాలకే.
ఈ జీతాలకే
మ్యాక్సిమం ఈ విగ్రహం ఎంతవరకు అండి మనం?
మనకి ఈ విగ్రహం అయితే 20 చెప్తామండి, డిస్కౌంట్ 3000, 17,000, 18,000 ఇలాగిస్తాం అన్నమాట.
ఇచ్చేస్తారు.
5 అడుగుల విగ్రహం అనుకో 10,000, 2,000 డిస్కౌంట్ 8,000. 4 అడుగుల విగ్రహం అనుకో అది ఒక 8,000, 6,500 ఇలాగమాట.
అవును
3 అడుగుల బొమ్మలు 3,000 ఇలాగ ఉంటాయన్నమాట. అంటే ఆ అడుగులు ఎందుకంటే ఇప్పుడు 10 కట్టలు కట్టచ్చు, 2 కట్టలు, దాన్ని బట్టి దాని పెట్టుబడి మేము ఆలోచించి దాని మీద ఎంత మాకు లాభం ఆశిస్తుందని మాకు ఎంత ఉంటుందని కస్టమర్లకు కూడా మనం ఎక్కువ వాళ్ళకి కూడా మనం చెప్పము.
అవును
ఎందుకంటే 10,000 చెప్పామంటే 2,000 డిస్కౌంట్. అలాగే ఇంకా మనకి నిత్యం వచ్చిన కస్టమర్ ఈ సంవత్సరం ఇప్పుడు 18,000 తీసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ఒక 1000 రూపాయలు కలిపి ఇదే బొమ్మ అనుకో 1000 రూపాయలు కలిపి ఇచ్చేస్తారు.
అవును.
ఆ విధంగా మనం కస్టమర్లకు ఇస్తాం అన్నమాట. ఎందుకంటే అనుకో ఇప్పుడు ఏంటంటే ఆ మట్టి బొమ్మలు అంటే మట్టి బొమ్మలు తయారీలోను కూడా చాలా కరెక్ట్గా కొలతల ప్రకారం చేసిన విధంగా అయితే కస్టమర్ ఇచ్చి తీసుకుంటే దానికి వాళ్ళకి ఫలితం ఉంటుంది. ఎలాగ పడితే అలా చేయదు, డొక్కుల మీద చేసి అంటే అమ్మవారు ఫేస్ కట్ అవని సింహం ఫేస్ కట్ అవని కరెక్ట్గా విధంగా చేయాలి.
అది ఇప్పుడు అచ్చు బొమ్మలు అనేస్తారు కానీ ఇప్పుడు వర్కర్ చేసి వర్కర్ కూడా దీంట్లో నైపుణ్యం ఉండాలి కదండి.
ఏంటంటే ప్రతి ఒక్కరు అచ్చు బొమ్మలు అనేస్తారు, కానీ అచ్చు బొమ్మలు అంటే దానికి మనకు దోషం ఉండకూడదు, కస్టమర్ కూడా అనుకోనట్టుగా ఉండాలన్నమాట. ఇప్పుడు మట్టి బొమ్మ అంటే మట్టి బొమ్మలు మేము చేసాం, ఆ కొలతల ప్రకారం చేసి దాని విధంగా ఉంటేనే బొమ్మ చేసినోడు అమ్మాల.
అవును
ఆ విధంగా అమ్మితేనే తీసుకున్న వాళ్ళకి దోషం ఉండదు, చేసినోడికి దోషం ఉండదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏట్ చేస్తాను గడ్డి కట్టేస్తాంటే దానికి కందు లేదు సందు లేదు, బాడీ పెద్ద చేతులు సన్నం అయిపోతాయి.
అవునులేండి. అవును, బొమ్మలు
మట్టి బొమ్మలు ఇప్పుడు మనం చూస్తాను కొంత టీప్ ట్యూబ్లు వస్తాను, అవి అయితే కరెక్ట్ కాదు ఆ బొమ్మలు అయితే.
మట్టి బొమ్మలు. అవునులే, చూస్తాను. అంటే దీని వల్ల మరి పొల్యూషన్ ఎక్కువనే అది పెడతారు కదా.
పొల్యూషన్ అంటే దీని దగ్గర పొల్యూషన్ అంటే ఇప్పుడు పొల్యూషన్ అంటే ఒక మాట నేను చెప్తానండి. పొల్యూషన్ అంటే ఇది కూడా రాజస్థాన్ నుంచి మట్టి పిండే వస్తుంది మాకు.
అక్కడి నుంచి రాజస్థాన్ నుంచి తెప్పించుకుంటున్నారు.
ఆ రాజస్థానే పౌడర్ వస్తుంది, దానివల్ల పొల్యూషన్ అనేది మనకు ఉండదు. ఎందుకంటే విగ్రహం ఏంటంటే కరెక్ట్గా ఉండాలండి, హెచ్చు తక్కువలు ఉండకూడదండి, కరెక్ట్గా ఉండాలి ఈ స్థానం ఇవన్నీ.
ఇప్పుడు మట్టి విగ్రహంలో వాడే పెయింటింగ్లు ఇందులో వాడతారు కదా.
అంతా వాటర్ బేసిక్ మేము వాడిందల్లా, ఎనామిల్ బేసిక్ అని ఎటువంటి కెమికల్ ఉండదు, అంతా వాటర్ బేసిక్.
ఆహా. మ్యాక్సిమం ఇది వాటర్లో దిగితే ఎన్ని రోజులు కరిగిపోద్ది?
ఇప్పుడు ఈ బొమ్మ.